Hi friends, మోటోఫ్లెస్ YouTube channel స్వాగతం. Stop loss, stop loss, stop loss. ఏందబ్బా ఈ స్టాప్ లాస్ గోల? ఒకసారి ట్రేడింగ్ చేసేటప్పుడు స్టాప్ లాస్ పెట్టకపోతే కొంపలు ఏమైనా మునిగిపోతాయా అని కామన్ ట్రేడర్ వేసేటువంటి ప్రశ్న. నిజమే, ఈ స్టాప్ లాస్ గురించి మాట్లాడబోయే ముందు మీరు ఒక మోటార్ బైక్పై ప్రయాణం చేస్తున్నారు, అందరూ హెల్మెట్స్ పెట్టుకొని ప్రయాణిస్తున్నారు. కానీ యాక్సిడెంట్స్ ఏమీ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు జరగడం లేదు కదా. అదే హెల్మెట్ లేని రోజు దురదృష్టం కొద్దీ యాక్సిడెంట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో గనక ఉంటే దాని ప్రభావం నీపై పడుతుంది, తద్వారా నీ కుటుంబంపై పడుతుంది. సో మోటార్ బైక్ రైడ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించడం చాలా ముఖ్యం. అలాగే ట్రేడింగ్ చేసేటప్పుడు ప్రొఫెషనల్ ట్రేడర్స్ చేసే పద్ధతి స్టాప్ లాస్ పెడుతుంటారు. అది నీ క్యాపిటల్ను సురక్షితంగా ఉంచి నీ ఫ్యూచర్ ట్రేడింగ్ ప్లాన్స్ను ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చూస్తుంది. అంతటి శక్తి స్టాప్ లాస్కు ఉందని గమనించుకోవాలి ప్రతి ఒక్క ట్రేడర్. సరే, స్టాప్ లాస్ యొక్క ముఖ్యమైనటువంటి కీ పాయింట్ చెప్పుకుంటే, మనం ఒక పొజిషన్ తీసుకున్నప్పుడు మీరు స్టాప్ లాస్ పెట్టలేదు, ఇంతలో ఇంటర్నెట్ ప్రాబ్లం వచ్చింది, లేదా మీ కంప్యూటర్లో టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, లేదంటే మన దురదృష్టం కొద్దీ మీ మొబైల్ ఫోన్ మీ చేతి నుండి జారిపడి పగిలిపోయి డిస్ప్లే మాయమైంది అనుకోండి. అప్పుడు మీ ట్రేడింగ్ పొజిషన్ని ఎలా మేనేజ్ చేయగలుగుతారో చెప్పండి. అప్పుడు మీరు అనవసరమైన ఆందోళనకు గురవుతారు. ఒకవేళ ఆ రోజు ఎక్స్పైరీ డే అనుకోండి, మీరు ఆప్షన్స్లో ఒక పెద్ద పొజిషన్ తీసుకున్నారు. అప్పుడేం చేస్తారు? ఆ పొజిషన్ మీ క్యాపిటల్ మొత్తాన్ని కరిగించేస్తుంది కదా. So keep stop loss in right way. మనం ట్రేడింగ్లో స్టాప్ లాస్ పెట్టడం ద్వారా మరొక అడ్వాంటేజ్ ఏమిటంటే, ఎప్పుడైతే మనీ మేనేజ్మెంట్ ప్లాన్ను ఒక క్రమ పద్ధతిలో ఇంప్లిమెంట్ చేయగలుగుతారో మీ స్టాక్ మార్కెట్ జర్నీ సజావుగా సాగుతుంది. ఎక్కువ కాలం స్టాక్ మార్కెట్లో ఉండగలుగుతారు, కొంతవరకు లాభాలు తీయగలుగుతారు. చాలామంది ప్రొఫెషనల్ ట్రేడర్స్, ఎమినెంట్ ఇన్వెస్టర్స్ చెప్పేది ఏమిటంటే, స్టాప్ లాస్ అనేది మీ ఆర్థికపరమైన సమతుల్యతను కాపాడే ఒక కవచమని. అంతేకాదు, మీరు ఒక ట్రేడ్ను తీసుకున్నప్పుడు సహజంగా కామన్ ట్రేడర్ లేదా కొత్తగా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయినటువంటి ట్రేడర్ పొజిషన్ కనుక లాస్కి వెళ్తుంటే ఆందోళన చెందుతాడు, ఇంకా ఎంత లాస్కి వెళ్తుందో అని భీతి చెందుతాడు. అదే స్టాప్ లాస్ పెడితే ఒకవేళ మీ పొజిషన్ లాస్కి వెళ్తుంటే అసలు ఎంత లాస్ వస్తుందో అనే నంబర్ మీ బ్రెయిన్లో ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ఆందోళన ఉండదు, మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. సో మీ ట్రేడింగ్ జర్నీ అద్భుతంగా ఉండి సజావుగా సాగి ఆరోగ్యంగా పది కాలాల పాటు కుటుంబ జీవితం సాగాలంటే ఖచ్చితంగా స్టాప్ లాస్ను మీ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో ఒక భాగంగా భావించండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.